చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. అక్క మాట్లాడాం, ఇందాక మాట్లాడాను.
హలో, జగన్మోహన్ రెడ్డి గారికి మా నమస్కారాలండి. Shiva Prasad రెడ్డి గారికి కూడా మరీ మరీ వెంకయ్యమ్మ గారికి మా చుట్టాలే వాళ్ళు, మీరందరూ బాగుండాలి. మాది లక్ష్మీనారాయణపురము, నేను ఎంగడ సుబ్బుల్ని, శివారెడ్డి వాళ్ళ అమ్మని శివ. బాగుండాలి, మళ్ళీ మన జగనన్నే రావాలి. అందరిని వారంటీలు తీసేసి ఎంత అవస్థ పెడుతున్నాడో ఆ చంద్రబాబు నాయుడు.
ఇంకా ఆపేది.
వాడికి ఎందుకు అంత కుళ్ళు కుట్రా వాడికి, మనల్ని చూస్తే అంతలా కుట్రా వాడికి ఎందుకు అసలు అట్ట చేయకూడదయ్యా. నువ్వైనా బాగా చెయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్నగారిని మించి చేస్తానువయ్యా నువ్వు. నిన్నే కోరుకుంటున్నావు, నిన్నే కోరుకుంటున్నావు, వారంట్లే రావాలి మాకు. మా ఊరికి దూరం కొత్తపల్లె, మేము నడిచిపోలేకపోతున్నాం అయ్యా. ఇది ఈ ముసలా ఉంది, ఈ ముసలాకి ఏమి లేదయ్యా, అబ్బా కొడుకులు లేరు, పిల్లలు లేరు. మా ఇంట్లో ఉంచుతున్నాం, ఏముంది రాజంపల్లి అయితే మా ఇంట్లో ఉంచుతున్నాం అయ్యా. ఏమొక సాయం చేయాలి Shiva Prasad రెడ్డి, ఏమొక మాత్రం సాయం చేయాలి.
ఓకే ఓకే అమ్మా, తప్పనిసరి.
శివ వాళ్ళ అమ్మని నేను, శివారెడ్డి అమ్మని.
ఓకే అమ్మా, ఓకే.
జై జగను, జై జగను, జై జగను.
పెన్షన్లు ఆపేసి 33 మంది ప్రాణాలని చంద్రబాబు తీసేసుకున్నాడా? అంతకుముందు చీరలు పంచుతానని ప్రాణాలు తీసేసుకున్నాడా? అంతకుముందు సినిమా షూటింగ్ కోసం ఆయన ప్రచార పిచ్చి కోసం పుష్కరాలలో ప్రాణాలు తీసుకున్నాడా? ప్రాణాలు తీసేవాడు చంద్రబాబు, ప్రాణం పోసేవాడు మన జగనన్న. అందరూ ఇంకా ఎవరన్నా మాట్లాడితే సరే, లేకపోతే ఇంకెవరైనా చీటీలు కూడా రాసి బాక్సులు ఉన్నాయమ్మా, సూచనలు పెట్టాని పెట్టాము, అందులో మీ అభిప్రాయాలు రాస్తే జగనన్న గారికి చేరతాయి. అవి కూడా రాసి పెట్టొచ్చు, అదిగో కార్డుల మీద రాసి పెట్టొచ్చు. అన్న ఇంకా ముగించు.
ఆ చివర్లో ఆ సెక్షన్లో అక్కడున్న వాళ్ళకి ఎవరికన్నా ఒకసారి మైక్ ఇవ్వండి మా ఆ చివరి సెక్షన్.
ఆ చివరి అంటమ్మా, ఆ చివరి మైక్ ఇవ్వండి.